Welcome to First News for You channel. This is Satyam Prasad. ఆమెకు యాభై ఏళ్ళు, అతనికి నలభై ఏళ్ళు, ఇద్దరికీ రెండో వివాహం అయినప్పటికీ ఒకటి కాదు రెండు కాదు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు అతను ఆమెను మోసం చేశాడు. ఇంతకీ ఈ మోసం ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది? ఈ ప్రత్యేక కథనం First News for You channel మీకోసం అందిస్తోంది. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం రాజుపల్లికి చెందిన నాగమణి అనే ఆమె ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెంకటప్పరెడ్డి అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వారికి ఒక మగ సంతానం ఉన్నారు. ఆ మగ సంతానం పదహైదు సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించాడు. అదేవిధంగా ఆమె భర్త వెంకటప్పరెడ్డి కూడా మరణించాడు. అతను ఒక బిజినెస్, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ చేస్తూ కొన్ని కోట్లకు అధిపతిగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో నాగమణికి కొడుకు భర్త చనిపోవడంతో ఒంటరిగా ఉన్న ఆమె తన ఆస్తిని కాపాడుకోవడానికి తనకు ఒక తోడు కావాలని చెప్పి మ్యారేజ్ బ్యూరో నడుపుతున్న జమునను సంప్రదించింది. ఈ నేపథ్యంలో జమున బంగారుపాలెం మండలం శేష శివప్రసాద్ అనే వ్యక్తితో సంప్రదింపులు జరిపింది. ఈ నేపథ్యంలో శివప్రసాద్ తనకు భార్య ఉండేదని, పిల్లలు లేరని, భార్య కూడా కరోనాతో చనిపోయిందని ఫేక్ డెత్ సర్టిఫికెట్ను సృష్టించాడు. ఈ నేపథ్యంలో వారిద్దరూ కర్ణాటకలోని బంగారు తిరుపతి అక్టోబర్ నెల రెండు వేల ఇరవై రెండులో వీరి వివాహం జరిగింది. అప్పటి నుంచి వారు సంతోషంగా ఉన్నప్పటికీ భర్త శివప్రసాద్ ఆమెను నమ్మించి ఆర్బీఐ నుంచి తనకు వెయ్యిన్ని ఏడు వందల కోట్ల రూపాయలు వస్తుందని, ఈ నేపథ్యంలో ట్యాక్స్ రూపంలో పదహైదు కోట్ల రూపాయలు చెల్లించాలని నమ్మబలికాడు. ఆమె నిరక్షరాస్యులు కాబట్టి భర్తను పూర్తిగా నమ్మి తన దగ్గర ఉన్న ఆస్తిలో దఫాల వారీగా శివప్రసాద్ అన్న, వదిన, అమ్మ, తండ్రి పైన అకౌంట్కి కొంత నగదును ట్రాన్స్ఫర్ చేస్తూ ఆమెకున్న వ్యవసాయ భూమిని, మిగిలిన ఆస్తులను కూడా అమ్మి దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు తన పైన ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. ఇదే విషయాన్ని గత ఏడాది అక్టోబర్లో ఆమె నిలదీస్తూ ఉండగా డిసెంబర్ వరకు తను మౌనంగా ఉండి ఆమెను వదిలించుకోవాలని అక్కడి నుంచి ఉడాయించాడు. ఆమె భర్త ఆచూకీ తెలుసుకొని బంగారుపాలెం మండలం శేషాపురానికి వచ్చి విషయాలు ఆరాధీయగా అతనికి పెళ్ళయిందని, ఒక సంతానం కూడా ఉందని, కానీ భార్య అతన్ని వదిలి దూరంగా ఉందనే నిజాలు ఆమె తెలుసుకుంది. ఈ నేపథ్యంలో తనకు న్యాయం కావాలని ఈరోజు జిల్లా ఎస్పీ కార్యాలయానికి స్పందనకు వచ్చి ఎస్పీకి ఫిర్యాదు చేసింది. దీనిపైన పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తు.
ఫస్ట్ ఎప్పుడు పెళ్ళయింది? ఏ ఊరికి ఇచ్చినారు? ఆయన పేరు ఏం పేరు?
ఫస్ట్ నాకు బెంగళూరులో పెళ్ళి, బెంగళూరులో బెంగళూరులో పెళ్ళయిందన్న. ఆయన పేరు వచ్చి జీబీ
ఎప్పుడు పెళ్ళయింది?
తొంభై రెండులో తొంభై రెండులో పెళ్ళిలో ఒక కొడుకు పుట్టిండే.
ఉమ్. పిల్లలా? ఆ.
కొడుకు యాక్సిడెంట్లో తీరిపోయా.
ఆ.
తర్వాత రెండు నాళ్ళకి మా ఆయన చచ్చిపోయారు, జి అన్నా.
ఉమ్. ఉమ్,
తర్వాత నేను ఒంటరిగా ఉంటాను అన్నాక నాకే ఒక భర్త కావాలనేసి బ్రోకర్కి చెప్పింది.
ఉమ్.
ఆయన పేరు జమునమ్మ, చిత్తూరు అన్న.
బ్రోకర్ పేరు ఏం పేరు? ఏ ఊరు? ఉమ్,
వాళ్ళు తోడుకొని వచ్చింది.
ఉమ్.
అన్నాక ఇట్లా పెళ్ళాం బిడ్డలు వండుకుందని వాళ్ళు చెప్పింది. నేను జమునమ్మకి.
ఎవరికి?
అన్నాక వాళ్ళు శివప్రసాద్ అని తోడుకొని వచ్చి.
ఏ ఊరు అబ్బాయిది? అబ్బాయి అడ్రస్ ఏమి?
శేషాపురం అన్న, బంగారుపాళ్యం పక్కల మండలము ఆ ఊరన్న.
ఆ, ఆ, ఉమ్.
వాళ్ళు తోడుకొని వచ్చి అన్నాక నేను వాళ్ళని అడిగితే నీకు పెళ్ళాం బిడ్డలు ఉన్నారంటే వాళ్ళు లేదని చెప్పి, నాకు బిడ్డలు ఉన్నారంటే లేదంటారు. నాకు సరే అని చెప్పి డెత్ సర్టిఫికేట్ కావాలని దానికి తెచ్చిచ్చిందంటే నాకు సరే దాన్ని చూసి నాకు నేను మా వాళ్ళకంతా చెప్పి పెళ్లి చేసుకుంటున్నాను.
ఎక్కడ జరిగింది పెళ్ళి? ఎప్పుడు జరిగింది?
తొంభై ఇరవై రెండు పదో నెల ఇరవై రెండు సంవత్సరం.
ఉమ్,
అదే గుట్టల్లి బంగారు తిరుపతి గుట్టల్లిలో జరిగింది.
ఉమ్.
అక్కడ జరిగిందండి.
పెళ్లి జరిగిందా? ఆ. మళ్ళా మళ్ళీ ఏం జరిగింది?
అదే అన్నాక రెండేళ్ళు బాగానే ఉంటుందన్న. అన్నాక నాకు వీళ్ళ గురించి తెలిసింది.
ఏం తెలిసింది అతని గురించి నీకు?
అదే పెండ్లాం ఉంది బిడ్డ ఉంది అని తెలిసా. అన్నాక నేను రానిచ్చలేదు.
ఉమ్,
వాడు అప్పుడు పోయినాడు, అన్నకు రానిలేదు.
ఉమ్,
రాలేదు. డిసెంబర్లో పోయినాడు, అన్నకు రాలేదు.
ఉమ్. నీకు ఏమని చెప్పి నీ దగ్గర డబ్బులు ఏమర్చి తీసుకున్నాడు?
నాకు నాదేనా అదే ఆర్బీఐ ఇంకా డబ్బులు వస్తుంది, నేను ఇస్తాను డబ్బులు అడిగితే నాకు నేను ఇస్తే లెటర్ చూపించిందంటే సరే అని చెప్పి నేను నమ్మి వాళ్ళు డబ్బులు ఇస్తారా.
ఉమ్. ఎంత ఇచ్చినావు?
వాళ్ళకి పది కోట్ల కంటే ఇచ్చింటాను నాకు ఇచ్చిండ.
ఆ, ఉమ్. మళ్ళా?
అన్నాక అడిగితే ఇస్తాం ఇస్తాం అంటున్నారు, ఇవ్వలేదు వాళ్ళు.
ఉమ్. అంతేనా? పది కోట్లనా? ఇంకేం లేదా?
పది పదిహేను కోట్లన్నా.
అదే ఎట్లా ఇచ్చినావు నువ్వు?
అదే జమీన్ అమ్మి తిరిగా ఇల్లు అంగళ్ళు ఉండనా అది బాడిగ వస్తా ఉంటే దాన్ని అమ్మి ఆ డబ్బులు ఇచ్చిందన్న.
ఉమ్,
ఎల్ఐసిలో డబ్బులు వచ్చేటప్పుడు అదంతా ఇచ్చింది నేను.
ఉమ్. ఎక్కడి నుంచి వచ్చిన ఎల్ఐసి డబ్బులు?
అది కొడుకుది అన్న, కొడుకుది నాది ఉండే ఆ డబ్బులు వచ్చిందే అప్పుడు ఇస్తున్నాను ఇస్తామని చెప్పి తీసుకునింది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నకు అడిగితే వాళ్ళు ఇవ్వలేదు.
ఉమ్,
అడిగితే వాళ్ళు నే- నన్ను బెదిరించింది. నాకు భయానికి నేను నాకు వచ్చి నా పోలీస్ Ramakuppam మండలంలో ఉండాను.
ఉమ్, ఉమ్.
అడిగితే ఇస్తాం ఇస్తాంలే వస్తుందన్నా, నాకు న్యాయం కావాలని వచ్చినాను.
ఇప్పుడు ఏడికి వచ్చినావు? ఉమ్, ఉమ్.